Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
డ్రైవర్కి మొత్తం కూడా మేము చెప్పిన ప్రకారం పదహైదు వేల రూపాయలు ఇస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజు ఆదోని నియోజకవర్గంలో ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలు మీనాక్షి నాయుడు అన్న గారు, అలాగే సుబ్బారెడ్డి గారు, ఎమ్మెల్సీ బిటి నాయుడు గారు, ఎమ్మెల్యే పార్థసారథి గారు, అలాగే జనసేన నాయకులు మన మల్లప్పదని గారు, అతనే బీజే శ్రీకాంత్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఈ ప్రోగ్రాన్ని ప్రిక్షేప చేశాం. జగన్మోహన్ రెడ్డి ఏమి ఇవ్వలేరని చెప్పి మమ్మల్ని పదహైదు వేలు ఇచ్చినారా, పదహైదు వేలు ఇచ్చినారా, ఆటోలకు ఇచ్చినారా అన్నాడు. అన్నిటికి ఇస్తున్నాం చూడు, ప్రతి ఒక్కటి ఇస్తున్నాం చూడు అని చెప్పి ఈరోజు మేము చెప్తున్నాం. మీకు ఏమి ఇవ్వలేదో చెప్పనీకి కూడా మీకు అర్హత లేదు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ రాబోయేది కూడా రెండు వేల ఇరవై తొమ్మిది మాదే మాదే అని మీకు చెప్తున్నాం. ఈరోజు ఆటో కార్మికులందరికీ, ఆటో వాళ్ళకందరూ కూడా రాబోయే రోజుల్లో ఫ్రీ బస్ ఇచ్చినాం, పెన్షన్ ఇచ్చినాం, ఏం కావాలో అది ఇచ్చి ఆదుకుంటున్నాం ప్రజల్ని. ఇంకా ఆదుకునేది కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తెలియజేస్తున్నాం.
నాలుగు వందల ముప్పై ఆరు కోట్లతో దాదాపు రెండు లక్షల దగ్గర దగ్గర మూడు లక్షల మంది ఆటో కార్మికులకి పదహైదు వేల రూపాయల ప్రకారం వాళ్ళ అకౌంట్ లో వేయడం జరిగింది. మరి మన ఆదోని నియోజకవర్గానికి సంబంధించి దాదాపు పదిహేడు వందల మందికి ఆటో డ్రైవర్లకి ఈరోజు పదహైదు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్ లో వేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఆటో డ్రైవర్లకి ఎన్డీఏ ప్రభుత్వం తరఫున మరి ఇటువంటి సౌకర్యం చేసిన ఎన్డీఏ ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రి గారికి ఆటో డ్రైవర్లు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. మీ కష్ట సుఖాల్లో ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా మీకు చేదోడు వాదోడుగా ఉంటుందని, ఇలాంటి ముఖ్యమంత్రి మరి భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న మన ముఖ్యమంత్రి గారికి యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం అందరూ కూడా చేదోడు వాదోడు అందిస్తారని ఆశిస్తూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటాం.
తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ లో చెప్పినటువంటి వాటినే కాకుండా చెప్పని ఈ రోజు ఈ ఈ కార్యక్రమం కూడా చెప్పని కార్యక్రమం. ఆటోలో ఆటో డ్రైవర్లకు అందరికి కూడా ఈ రోజు పెద్ద ఎత్తున అమౌంట్ పదహైదు వేల రూపాయలకు వేయడము చాలా ఆటో డ్రైవర్లకైతేమి ఆటో ఓనర్ ఆటోల వాళ్ళతో మేమంతా కూడా నాయకులం కలిసికట్టుగా వారితో సంబరాలు చేసుకోవడానికి ఇటుకు వచ్చినామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ప్రతి ఆటో డ్రైవర్ ఇంట్లో, ప్రతి క్యాబ్ డ్రైవర్ ఇంట్లో ఈరోజు ఒక పండుగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే ఆటో డ్రైవర్లు ఇబ్బంది పెడుతున్నారని చెప్పి ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన వెంటనే గ్రీన్ ట్యాక్స్ ను తగ్గించడమే కాకుండా, అలాగే ఈరోజు ప్రతి ఆటో డ్రైవర్కు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము పదివేల రూపాయలు రెండు లక్షల అరవై వేల మంది ఆటో డ్రైవర్కి రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తే, ఈరోజు ఆటో డ్రైవర్ల సేవలో అనేటువంటి పథకాన్ని తీసుకొని వచ్చి యాభై శాతం పెంచి పదహైదు వేల రూపాయలు దాదాపు మూడు లక్షల మంది ఆటో డ్రైవర్లకు ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అందిస్తా ఉంది. ఇప్పుడు ప్రజలందరూ నిర్ణయిస్తున్నారు ఏది మంచి ప్రభుత్వం అనేది. గతంలో ఉత్తుత్త మాటలు చెప్పి గతంలో ఆటో డ్రైవర్లకు రోడ్లు సరిగ్గా లేక వాళ్ళ ఆటోలు మెయింటెనెన్స్ కూడా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. ఈ ప్రభుత్వం రోడ్లు వేస్తా ఉంది, గ్రీన్ ట్యాక్స్ తగ్గిస్తా ఉంది, అలాగే పదహైదు వేల రూపాయలు ప్రతి ఆటో డ్రైవర్ కి, క్యాబ్ డ్రైవర్ కి అందిస్తా ఉంది. ఇంకో గొప్ప విషయం ఏంటంటే అర్హత ఉన్న వాళ్ళు అంటే డ్రైవింగ్ లైసెన్స్ ప్లస్ ఏపీలో వెహికల్ ఉన్నటువంటి వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటే ఈ పథకం వాళ్ళకు వర్తిస్తుంది. ఒకవేళ ఎవరైనా రానటువంటి ఆటో డ్రైవర్లు ఉంటే కూడా వాట్సాప్ ద్వారా గ్రీవెన్స్ సెల్ ను కూడా ఓపెన్ చేసింది ఒక ఎన్డీఏ ప్రభుత్వం. ఎవరైనా ఆటో డ్రైవర్ రానటువంటి వాళ్ళు కూడా వాట్సాప్ లో మీ యొక్క గ్రీవెన్స్ సెల్ లో మీ యొక్క పేరు నమోదు చేసుకుంటే తప్పకుండా వాళ్ళకు వచ్చే విధంగా మేము కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా తప్పకుండా కృషి చేస్తామని అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే ప్రతి ఈ సందర్భంగా మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా రాష్ట్రానికి ప్రోత్సహిస్తున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
డబుల్ ఇంజన్ సర్కార్ నడుపుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి మోడీ గారు, వీళ్ళందరూ ఏకగ్రీవంగా ఏదైతే ఆటో కార్మికులు ఉన్నారో వాళ్ళందరూ పడుతున్నటువంటి ఇబ్బందుల్ని గమనించి ఈ రోజు నుంచి పదహైదు వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్న విషయం మీ అందరికీ తెలుసు. ఈ డబుల్ ఇంజన్ సర్కార్ ఎప్పుడు కూడా కార్మికులు, కర్షకులు, బడుగు బలహీన వర్గాల క్షేమమే ఆశిస్తుంది తప్ప ఇంట్లో స్వార్థం లేదు. మీ అందరికీ తెలుసు, గత ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాలు పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తే అప్పులు తీరుస్తూ, అప్పులకు వడ్డీ కడుతూ, ఆ పెనాల్టీలు కడుతూ మీ అందరికీ తెలుసు, నెల నెల ముఖ్యమంత్రి హోదాలో తానే స్వయంగా పెన్షన్ ఇస్తూ, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ, పోలవరం చేస్తూ, అమరావతి చేస్తూ, మరి స్త్రీశక్తి చేస్తూ, ఉచిత బస్సు చేస్తూ, ఎన్నో చేస్తూ ఈరోజు మా కార్మిక సోదరులు ఇబ్బంది పడుతుంటే ఆటో సోదరులందరూ కూడా పదహైదు వేల రూపాయలు ఈరోజు ఇవ్వడం అనేది చాలా శుభ సంతోష సంతోషం. ఈ సందర్భంగా ఆటో కార్మికులందరూ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున, మా పెద్దలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.